మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓరి పార్వతి ఆది పచ్చనామికిందురా ఓరి అక్కమారి ఏలుకోరా ఆ అయ్యల్లారి పట్నము ఓరి వెలి అన్నుడేరా మగ గజరవ తల్లిరా ఓరి సగంగూడి ఏలుకోరా అది చల్లని ఎవనారా. అయ్యో రామ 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 నా రాజులమ్మ రాడవేడి రామ రామ నా ఎండుకొండ బండికొండ ఓ నాయనో నా ఏలవాడి శంకరుడే ఓ నాయనా నీకు పదివేల వందనాలే ఓ నాయనో నా ఏడుక బొక్కుల ఓ దేవత నా ఎవల మాట పత్తి పోతు ఓ దేవత నీకు పదివేల వందనాలే ఓ దేవత నా కుప్పలు మైసమ్మరావే ఓ దేవత నీకు పదివేల వందనాలే ఓ దేవత నా ఈ ఊరు ఎల్లమ్మ రావే ఓ రేణుకో నీకు పదివేల వందనాలే ఓ రేణుకా
శాంతి
నా బేగంపేట రేణుకా రేణుకో నీకు పదివేల వందనాలే ఓ రేణుకా నీకు పదివేల వందనాలే ఓ రేణుకో నా యముల వాడ రాజన్న ఓ నాయనా నీకు పదివేల వందనాలే ఓ నాయనో నా ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా నా ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనో నా కూతురు పెద్దలారా ఓ నాయనో నా పెద్దలార చిన్నలారా ఓ నాయనో
మీకు
పదివేల వందనాలే ఓ నాయనో
పదివేలు పదివేలు శాంతి అందరికి.
నీకు పదివేల వందనాలే ఓ నాయనో మాకు విద్యలు నేర్పిన వాడ ఓ నాయనో మాకు విద్యలు నేర్పిన వాడ ఓ నాయనో గూడెం తెరవు దండమయ్యా ఓ నాయనా
గూడమిదే రావు దండమయ్యా ఓ నాయనా.
ఆగో ఎవరైనా పట్టణ వరంగా వారేలుతున్నారు.
ఆ
మరి శివుడే లేని శివనందుల కోట
ఆ
మరి శివుడే లేదు శివనందుల కోట పార్వతమ్మ లేదు పంచమ్మయ్యలే ఓ రామ రామ రేణుకా ఎల్లమ్మ ఒగ్గు కథ రెండవ రోజు రేణుకా ఎల్లమ్మ కథ. రామ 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 రామ.
ఆ
అయ్యో ఇక రాజురమ్మ రామ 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 ఓరి ఎదికొండ రామ రామ ఇక ఎలవాడే శంకరుడు రామ రామ ఎండికొండ పవిడికొండ కైలాసమైన వాడు లోకాల శంకరుడు శంకరుడు మోహనుడు నీలకంఠుడు రాజు
రామో
అయ్యో అమ్మవారు పార్వతీదేవి
రామో రామ
అమ్మవారు పార్వతి అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకురాలు జగజ్జనని లోకమాత భవాన్ భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి నా శక్తి అమ్మవారు రామ
రామ రామ
ఓరి అమ్మవారు పార్వతి
పార్వతి రామ రామ
పార్వతి. మరి చూడు ఎవరాలక్కరాల ఆలకించే తల్లులాల జమదగ్ని ముని రాజుకుమ్ము రేణుక ఎల్లమ్మకు ఆగో రంగరంగ వైభవంగా లగ్గం చేసిండ్రే ఓ తల్లురాలో.
మందపై గ్రామం
ఆగో మందపురం గ్రామస్తులు గౌడ సంఘమంతా కలిసి ఆగో రంగరంగ వైభవంగా లగ్గం చేసి మరి రేణుక ఎల్లమ్మ మరి అటువంటి ఆ యొక్క జమదగ్ని ముని రాజు ఎనుకట దేవతల కాలం లోపల మరి ఒక్కనాడు కాదు రెండొద్దులు కాదు వెనకట నాలుగొద్దుల నాగమే తీయట. ఇప్పుడు కదా ఎక్కడిది పొద్దుగాల లగ్గమైతే అయిపోయా, మళ్ళీ ఒక్క గంటకు నాగెళ్ళి అవుతుంది, కాలమే మారింది. ఆగో నాలుగొద్దుల నాగవెళ్ళి చేస్తామని ఒంటి సమ్మమ్మాలు కట్టిండ్రు ఆ యొక్క పారు అటువంటి ఎల్లమ్మ తల్లి నువ్వు. ఆగో జమదగ్ని ముని రాజును మాల వడగొట్టిండ్రు తల్లురాలో. ఆ యొక్క జమదగ్ని ముని రాజు రేణుక ఎల్లమ్మ ఆగో అటువంటి పచ్చి సాటలు ఆడుకుంటా ఎల్లమ్మ తల్లు జమదగ్ని ముని రాజు మరి లోపడేరు మిద్దెలు ఉన్నారు. అటువంటి ఎండికొండ కైలాసమంతా బచ్చలు పడుతున్నారో పందిళ్ళెత్తున్నారో,
వాళ్ళు పచ్చలు కొడుతున్నారు, పందిరేస్తున్నారు,
ఏ బచ్చలు పడుతున్నారో పందిళ్ళెత్తున్నారో, ఓరి నిమ్మలు పడుతున్నారో నీడలు పడుతున్నారో, ఓరి నిమ్మలు పడుతున్నారో నీడలు ఎత్తున్నారో. ఇక రనవేరి మోతరాట నారాయణ, ఇక రాజ్యాలు ధనాలు ఇచ్చే ఓ దేవుడా, ఇక ఊరబొమ్మల మోతలాట నారాయణ, నో ఊరులన్న ధనాలు ఇచ్చే రణబేరు మోతలు రాజ్యాలు తల్లిత్తన్న, ఊర బొమ్మల మోతలు ఊరు తల్లిత్తన్న, పల్లెకు పత్రాలు పంపుతున్నారు. ఆ యొక్క రాజ్య రాజ్యాలల్ల దేశ దేశాలల్లా జైరేఖలు పంపుతున్నారు. ఆయన పంచనాది గిర్లల్ల ఎండికొండ కైలాసం అంత సకల సంభ్రమ కొద్దున్నది. ఒక్క దినమైతే ఉండే నారాయణో, ఓరి రెండు రోజులైనా ఉండే రామావో. అటువంటి రేణుక ఎల్లమ్మకు జమదగ్ని ముని రాజుకు నాగవెల్లి ఎత్తమని లోకమంతా సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది, సకల జనులు సంబరపడుతున్నారు. ఒక్క దినమాయే, రెండొద్దులాయే, రెండు ఒక్కటి మూడు రోజులు గడుతున్నాయి. తెల్లవారితే నాగవెల్లారి ఎండికొండ కైలాసమంతా సంబరంగా ఉన్నది. రణవేరు మోతలు రాజ్యాలు దండిస్తున్నాయి, ఊర బొమ్మల మోతలు ఊరు తల్లిస్తున్నాయి. ఎల్లమ్మ తల్లి ఆ యొక్క రాజ్యంలో కాంతులు ఎక్కడికి పోతున్నాయి? మంచు కుప్పల కోట లోపల కార్తీక రాజు ఎప్పుడైతే ఆ యొక్క కడ వెలుగులు అదో కార్తీకుడు కథ చూస్తున్నాడు. ఏ కార్తీకుడు కథ చూస్తున్నాడు. కాపుదారి ఉండా కొడుకు, కాపుదారి ఉండా కొడుకు, వారి మీద బందేవాడు కార్తీక రాజుడు ఏమంటా ఉన్నాడు? తమ్ముడా తమ్ముడా
తమ్ముడు
ఏ తమ్ముడా తమ్ముడా ఓ నిత్యమ్మ ఎక్కువ ఓ తమ్ముడు ఓ తమ్ముడా అనవోయ్ రాజ్యమలు ఓ తమ్ముడు ఓ తమ్ముడా.
తమ్ముడు
కార్తీక రాజు అని కడుపుల బండవల కొట్టమని సూచేటి కళ్ళల్ల సూలు నాటాల కనబడే కళ్ళల్ల కత్తు నాటాల ఇచ్చిన దేవుడు మెచ్చికొట్టవా. ఎక్కడి కడ వెలుగులావి ఆగోరి చేతుల అంజనం బట్టి చూస్తున్నాడే కార్తీక రాజు. కార్తీక రాజు వారి చేతుల అంజనం కొట్టి సూచనల కల్లా ఆగో కార్తీక రాజుకు అంజనం కల్లబడ్డది. అబ్బబ్బబ్బబ్బబ్బా, పౌరూపులెళ్ళి పాడు కావలెళ్ళి లంగెళ్ళి దొంగెళ్ళి బావలార మీరు మొగోళ్ళారా అని మమ్మల్ని కింద పడ్డ కాడ కిల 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 నవ్వింది. మమ్ముల కాదని ఎవరిని వేసుకొని సుఖపడుతుంది. రేణుక ఎల్లమ్మకు మాకు తెలియకుండా లగ్గమైంది. మాకు తెలిసినట్టయితే దాని లగ్గమే కానీ ఇవ్వకపోదు. పౌరూపులు వెళ్ళి మొగన్ని పట్టుకొని ఎట్లా సంసారం చేస్తుంది, ఎట్లా పిల్లగండ్లకంటది. మొగడికి పెళ్ళం కాకుండా కావాలి, పెళ్ళానికి మొగడు కాకుండా కావాలి. మమ్ముల కాదన్నాడు ఇంకో మొగోనికి దక్కద్దు అని కార్తీక రాజు పటపట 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 పండు కొరుకుతున్నాడు కార్తీక రాజు.
మరి ఏదన్నా ఉపాయం చేస్తా ఎత్తనన్నా చేసి ఎల్లమ్మ తల్లికి జమ దగ్గర ముందుకు నాగెళ్ళి కావద్దు, మొగడికి పెందం కలవద్దు, పెందానికి మొగడు కలవద్దు. ఏదన్నా ఉపాయం చేసి పాప కోత నా పేరు కార్తీక రాజు కాదన్నాడు. అయ్యా ఒరే తమ్ముడా అని చెప్తాను నువ్వు చెవులందులకు ఆగో మన తమ్ములు ఉంటారు, తమ్ముని పట్టుకొని నువ్వు ఇళ్ళల్లుండు, నేను భావన ఏషం కడతా, భావన ఏషం కట్టుకొని పోయి చెవుల తీర్థం అంట చేతుల కోపమా అని ఏదన్నా ఉపాయం చెప్పి ఆ యొక్క జమదగ్ని ముని అడవి లోపల అడగొడతానన్నాడు.
అన్నయ్య రామ
మరి అమరాల కళాల ఆలకించే తల్లులాల కార్తీక రాజు మన కడుపున బండవల గుట్ట ఎల్లమ్మ తల్లి మీద పాము పగబట్టినట్టు పట్టిండు. మరి నేను ఇంటి కావాలన్నాడు. ఇట్టపోతే ఎవరికి ఏర్పడకుంటా పోతా అని కార్తీక రాజు మంత్రాల గల్లోడు ఎంతాల గల్లోడు నా మంత్ర గల్ల కట్ట చేత వచ్చారు. ఆగో ఎల్లమ్మ తల్లి నాగెల్లి ఎత్త కొడతానా అని అటువంటి గొర్రెడు బండారు పట్టిండు. గొర్రెడంటే యాపాకు పట్టే ఇక బండారి బండారంటే ఆట్ల పుట్టింది కచ్చవల్ల బండారు, మత్తన పుట్టింది మహిళ బండారు, తిరుమల పుట్టింది తేరైన బండారు, కోరెల పుట్టింది కోట బండారు, పాకిస్తాన్లో పుట్టింది. ఆ బండారి సంచిలో పెట్టి మంత్రకళ్ళ కట్టబట్టి కార్తీక రాజు మారుబట్టి మారువేషం ఎత్తరా ఆ యొక్క కార్తీక రాజు ఇక దండివాడు రో కార్తీక రాజు, ఏ దండివాడు రో కార్తీక రాజు, దండివాడు కార్తీకుడు గొర్రెడు బండారు పెట్టరా, ఇక గొర్రెడు యాపాకు పెట్టరా, ఇక మతకళ్ళ కట్టలు ఇక చేతులా పడుతున్నాడు.
అయ్యో రామ అయ్యో రామ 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 రామ
మందులు మందులు మందులు
మందులు మందులు మందులే మందులే మందులు మందులు మందులే
అల్లల్లల్లల్లల్లల్ల ఏ ఉత్తరాన ఊరు దక్షిణాన్ని లంపేరు ఉత్తర
ఏ
ఏ కండపిల్ల కాలుగోరు గుట్ల మీద గుట్ల చెట్టు మీద గడ్డి చెట్టు మీద పాతిక పుట్ట మీద తెల్లవరక తుమ్మ ఏడుతుంది.
ఏ
ముత్యాల మధ్య గోరడు బండారు వచ్చిండు కార్తీక రాజు. గోరడు బండారు తీసి ఎప్పుడు కార్తీక మహారాజు వల్లు మీద కొట్టుకున్నాడు. మరి పుట్టు పుట్టమంటారు పుట్టు పుట్టమంటారా ఏ వేషం కట్టనా తొంభై ఏళ్ళ భావన వేషము వాడు కడతామన్నాడు. పుట్టు పుట్టు అనేటకు కార్తీక రాజు తొంభై ఏళ్ళ భావన వేషం కట్టిండు. వారి అవ్వ కడకడ కడకడమని దౌడల్ల పొలలు ఐదారు ముద్దుల పెట్ట మరి భావన ఏచం కట్టిండు. నేను ఇప్పుడే ఆ యొక్క ఎండికొండ కైలాసము పంచనాది కిర్రల్ల కోత అని ఎత్తుమోత పంచంగం బుధవందు పెట్టుకున్నాడు. మరి ఎప్పుడైతే చూడుండ్రి భావన ఏషం కట్టుకొని ఆ యొక్క కడవంటి కార్తీక రాజు ఎండికొండ కైలాసం ఎట్లా పోతున్నాడే ఓ తల్లులారా, ఎట్లా పోతున్నాడు? రామ రామ కోదండ రామ కోదండ
రామ కోదండ రామ కోదండ రామ
ఓరి రామ రామ కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ
ఆడి తల్లి కార్తీకుడు కోదండ రామ.
ఆశల కార్తీకుడే కోదండ రామ ఎక్కవల్ల కోదండ రామ
స్వామి
వాడ కోదండ రామ.
ఏదన్నా ఉపాయం చేస్తా నాగెళ్ళి ఎలగొడతానా అని కార్తీక రాజు ఎత్తుపోతే పంచంగా అరుపుల వందు పెట్టుకున్నాడు. నా ఇళ్ళ ఏదన్నా ముచ్చట చెప్తానా అని మనం కర్పూరికంగా ఎండికొండ కైలాసం ఎప్పుడు వచ్చిందో నా పంచనాది గిర్లు ఉన్నాయి కోదండ
అవి పంచనాలుగులు ఉన్నాయి కోదండ రామ.
ఓరి పంచన్నా గిర్లు ఇప్పుడు పాడుగాను కాదు.
అవి పంచనాలుగులు ఉన్నాయి కోదండ రామ.
ఓరి గిర్ల వేడికి వస్తున్నదే కోదండ
అయ్యో గిరుల ఉన్నదే కోదండ రామ.
పంచనాది గిర్ల ముందట కార్తీక రాజు చూడుండ్రి భావన ఏషం కట్టుకున్నాడు.
ఆ ఆ
ఆగో ఎప్పుడు వాడికి ఎప్పుడు తిరుగుతున్నాడో ఈ యొక్క కార్తీక రాజన్నది పార్వతి తెలియదు.
ఆ ఆ ఆ
ఎవడో భావన వచ్చిండు, ఎత్తు పోత పంచంగం పట్టుకొని బయలుదేరి వచ్చిండు.
ఆ
మరి నా బిడ్డ రేణుక ఎల్లవ్వకు లగ్గమైంది, నా అల్లుడికి లగ్గమైంది.
ఆ ఆ
మరి తిరుపతి పోయిన అయ్యలు తిరిగి వస్తుండ్రు కావచ్చు, కాశీ పోయిన అయ్యలు కదిలొస్తుండ్రు కావచ్చు.
ఆ ఆ
నేను భావనయ్య పేరిపోతానని భావనయ్య దగ్గరికి బయలుదేరి వస్తున్నదే ఆ పార్వతమ్మో.
ఆ హాయ్ రామ.
భావనయ్య పేరు పోయినా బిడ్డ పేరు అల్లుడి పేరు మీద వరములు నక్షత్రం అడుగుతున్నాను.
ఆ
ఆగో అమ్మవారు పార్వతీదేవి బయలుదేరి వస్తున్నది ఆ పార్వతమ్మ.
హాయ్ రామ.
ఆగో ఆడి పార్వతమ్మనే ఓ రామనయ్య వేడి పోయి నా బిడ్డ రేణుక ఎల్లవ్వకు నా అల్లునికి ముని రాజుకు లగ్గమొక్కడైంది.
ఏ
నాగవెల్లి గడియలు ఎట్లున్నాయో
ఆ
వారి తారమే నాగెళ్ళి అసలుకే కాదు.
నాగవెల్లి గడియలు చూడు అంటనానే బ్రాహ్మణయ్య వేడి పోతనాని పార్వతమ్మ అగో బయలెల్లి వస్తున్నది ఆ పార్వతమ్మ.
ఆ హాయ్ రామ.
రామ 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 రామ
రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
ఆడికెళ్ళి పార్వతీ రామ రామ.
ఆడిపెల్లి పార్వతో రామ రామ.
ఎలా పోతా ఉన్నదా రామ రామ.
ఎలా పోతా ఉన్నదో రామ రామ.
ఓ బావానయ్యా బేటికి రామ రామ.
రామయ్య భేటీలో రామ రామ.
పార్వతమ్మ వచ్చేనా రామ రామ.
పార్వతమ్మ వచ్చానా రామ రామ.
అయ్యా బ్రాహ్మణయ్యా నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు లగ్గం ఒక్కటైంది.
చూద్దామా.
నాగవెల్లి కాకపాయ తెల్లవారితే నాగవెల్లి ఉన్నదయ్యా.
ఆ
నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు నాగవెల్లి గడియలు ఎట్లున్నాయో
ఆ
నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు నా అల్లుడు మునిరాజు నాగవెల్లి గడియలు చూసి అగో చేయి చూసి నువ్వు పంచాంగం చెప్పవయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
ఆ రామ.
అయితే నీ బిడ్డకును అల్లుడికి లగ్గమైనాది.
లగ్గమైంది నాగవెల్లి గడియలు తెల్లవారితే నాగవెల్లి ఉన్నదయ్యా.
ఆ ఆ
అబ్బో, అయితే తిరుపతి పోయిన అయ్యలు తిరిగత్తారు.
ఆవు కాశీవేనయ్యలు కదిలొస్తాండ్రు.
ఓ ముచ్చట.
అలాగంటే
అయితే కాశీ పోయిన అయ్యలు కదిలొచ్చిర్రు.
ఆ ఆ
అయ్యా మరి నా బిడ్డ ఎల్లమ్మ పేరు మీద మర్చుకున్నదో నా అల్లుడు జమదగ్ని మునిరాజు పేరు మీద మర్చుకున్నదా లేదా చూసి చెప్పు అంటున్నావు.
ఆ ఆ
చూసి రాపో.
ఆ కార్తీక రాజు వీళ్ళ కొంపల సర్వెట్టడానికి వచ్చిందన్నది
ఆ నలుగురు కలిసి కళ్ళు పడతాయి.
కొంచెం
పార్వతీదేవికి తెలియదు.
ఆ
మరి నా అల్లుడు వీడు కార్తీక రాజని పార్వతమ్మ ఏర్పడి చేస్తలేదు.
ఆ ఆ
భావనయ్య అనుకుంటాంది, అత్త నేను అసలుకే ఏర్పడతలేదు కావచ్చు అనుకోని అదొకప్పుడు కార్తీక రాజు ఏమన్నాడు, నీ బిడ్డ పేరేం బామ్మడు
ఆ ఆ ఆ ఆ
నా బిడ్డ రేణుక ఎల్లమ్మ.
నీ బిడ్డ పేరు చెప్పదా పువ్వైందా?
ఆవు నా బిడ్డ రేణుక ఎల్లమ్మ నా అల్లుడు జమదగ్గిని
నీ అల్లుడి పేరు మీద ఏంది?
జమదగ్గిని మునిరాజయ్యా. లగ్గం ఒక
జమదగ్ని ముని రాజా.
ఆ
అలా పంచాంగాలు ఉన్నాయి,
పంచాంగాలు నా అల్లుని దగ్గర ఉన్నాయి. నా బిడ్డ దగ్గర జా జాతకాలు చూసి రాపోవయ్యా.
జాతకాలు జాతకాలు ఉన్నాయి.
నా అల్లుని దగ్గర పోయి ఆ ఏడేడు మేడలు ఉన్నారు వాళ్ళ దగ్గర పోయి చూసి రాపో.
నీ వయసు చూస్తావన్నా మరి నీ అల్లుని నువ్వే పిలిపిస్తారా?
ఏంది అల్లుడా?
నీకు అక్కడిదాకా పోవాలా?
ఆ
అగో గప్పుడు పార్వతమ్మ అన్నది, మరి తప్పకుండా నా యొక్క బిడ్డ అందరి వరకు నక్షత్రాలు అన్న వల్లే మరి నాయన కార్తీక రాజు ఆగో ఎప్పుడైతే జమదగ్నమాముని ఆగో అటువంటి ఆ యొక్క మేడల మీద ఆ కన్ను ఆటలాడుతూ ఓ కన్న పొద్దు ఉత్సంగా ఆగో మునిరాజు వేడికొచ్చిండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ రామ.
అయ్యా జమదగ్ని ముని అంటే నువ్వేనా?
నేనే
కొడుక మమ్ముల కాదన్నది పౌరూపులు వెళ్ళిపోతంత కొడితే మూడు మూడు లేవురా.
అయ్యా.
ఆ
ఆగో నిన్నెట్లా మెచ్చింది దానికి నువ్వెట్లా నచ్చినవు?
ఆ
మరి అడుగుల్లో అన్నది మమ్మల కాదని నువ్వెట్లా పడతావు?
ఆ
నీ పేరే రాజమ్మ దగ్గర మునిరాజు.
నా పేరు జమదగ్గిని మునిరాజు, నా పేరు రేణుక ఎల్లమ్మ, నా భార్య.
నీ జాతకం ఉన్నదా
జాతకం ఉన్నది నా దగ్గరనే. ఆవు
అని గప్పుడు చూడుంది కార్తీక రాజు అని కడుపున బండవల కొట్ట ఆగో జాతకాలు చేతబట్టి ఏక చక్ర మభోగి దో చక్ర పండిత, మూడు చక్రాలు లోక చక్రాలు, నాలుగు చక్రాలు నవ పండితే, పంచ చక్రే పరమ పండితే అని వరుడు నక్షత్రాలు చూసినట్టే చూసిండు.
జాతకం అంటే
ఇది చేస్తాడు, అది అటేస్తాడు, ఈ పంచాంగం ఇటు మరి రేస్తాడు, ఆ పంచాంగం అటు మరి రేస్తాడు.
అతను కలిసా
అని నీకు ఇదివరకు ఇట్లా అయినా లగ్గం
ఏ నాకు లగ్గం కాలే, మొన్ననే అయింది.
ఇదేనా మొదలుకట్టిపోయింది?
ఇదే
నిన్న చేసేది మందపురం
నిన్ననే చేసినారు.
నిన్న అక్కడ చేసి మన హనుమాన్ల గుడి కాడ.
ఇక మీ వాళ్ళని డబ్బులు ఏర్పాటు చేసుకోమని ఇక డౌటే నువ్వు
ఎందుకు డౌట్ అంటే?
ఏమంటావేందయ్యా?
నువ్వు నాగవెళ్ళి అయితే డౌటేరు. ఇక
నాగవెల్లి అయితే డౌట్ అంటే ఏమన్నట్టయ్యా?
అర్థమైతే లేదా?
ఆహా,
నిన్ను ఈ బాధలు ఎగిరి రేపు ఆ బాధలు ఎగుతాయి.
ఏంది
ఏందో ఎట్లా మాట్లాడతావు?
ఆ బాధలు అంటే తెలియదురా. ఇవి పల్లకి బాధలు నిన్ను ఎగిరాయి, రేపు ఎగిరి పాడే బాధలు.
ఏం మాట్లాడుతున్నావు?
గట్లంటే వీరయ్యా ఏమైంది అసలు? నాకేమైనా దోషం ఉన్నదా? దోషం ఉంటే చూసి
మంచి మంచి వాళ్ళు చూసి వచ్చినా కానీ గింత దూరం మంది లేదురా.
ఏదిరా మంచిగా లేదా?
పంచాంగంరా. అయితే అయ్యా నాకేమన్నా దోషం ఉన్నదా
అయితే
ఆవు
తండ్రి? నువ్వు గట్ల నువ్వు మాట్లాడుతున్నావని అయ్యొక్క జమ దగ్గర ముందు రాజు ఎప్పుడన్నాడు, ఓ కొడుక నీ దేశం దోషం పోవాలంటే నేను చెప్తున్నా, నేను చెవునందు పెట్టు కొడుక. కార్తీక రాజు ఎల్లవ తల్లికున్న జమ దగ్గర ముందు రాజు కాకుండా చేస్తానని అగో నీ దోషం పోవాలంటే నేను చెప్తున్నా కొడుక. అగో ఇదే గడియల్ల నువ్వు నాగవెల్లి కాకముందు మరి నా కొడుక కారండ పడివి లోపల పోవాలి. కారండ పడివి లోపల పోయి కొడుక అమ్ము తోడ పుడుతుంది, కర్మల్ల పుట్ట కంచల్ల మర్రి ఊడలతో ఊరెలుపు మంగళ పడ వృక్షం ఉంటది. ఆగో పుట్టకాడికి పోయి కొడుక నువ్వు పూజ కడితే నీ పూజ మంచిదైనట్టయితే పుట్టలకెళ్ళి నాగన్నచ్చి నీకు చేతుల తీర్థం పెడతాడు, చెవుల గోపం చెప్తాడు. ఆ చేతుల తీర్థం చెవుల గోపం నీకు చెప్తున్నాడు. ఇక నీకున్న దోషము అది కూడా నీకున్న దోషంలో అది కూడా
ఆ యొక్క దోషంలో అది కలిగిపోతాయి.
కొడుక యొక్క నాగన్న రావాలి, చేతుల తీర్థం పెట్టాలి, చెవుల కోపం చెప్పాలి. ఏళ్ళు గాని సంవత్సరాలు గాని దినాలు గాని ఎన్ని రోజులైనా గట్టన్నే పూజ కట్టాలి గాని కొడుక ఒక్కవే వెనకకు బయటట్టి నాకు ఇవన్నీ మూఢనమ్మకాలు పాటిగాలని పిల్లలతో సంసారం ఇట్ట చేసి నీకు నాగవెళ్ళి అయ్యేదుంటే ఇక నీ యొక్క భార్యలో
అయ్యా
అది మరి నువ్వు తప్పకుండా చెయ్యాలి.
అయ్యా
అట్లయితే నీ దోషం తొలగిపోతుంది కొడుక. లేకపోతే ఏదైతుందో ఏమైతుందో వాళ్ళకు తెలియదు. వినొచ్చిందా?
వినొచ్చింది అయ్యా, వినొచ్చింది.
వినొచ్చిందా?
అవు పోయిరా.
ఇక నీవు పోతున్నావు. అది మరి మాట మనసందు పెట్టుకో. పోతాను అన్నాడు కార్తీక రాజు వారి కడుపులో బండ వల కొట్ట కయ్యం లేదు కాడ కయ్యం పెట్టినట్టు, ఆగో అనుమానం లేనివానికి అనుమానం పెట్టినట్టు ఎప్పుడు చెప్పినా మరి ఆయన ఆ యొక్క జమదగ్ని మునిరాజు అనుకున్నాడు. సరే మంచిది నేను పోతాను అన్నాడు. ఆ జమదగ్ని మునిరాజు చెప్పి అటేటు పోయి గోరుడు బండారు కొట్టుకొని ఆగో కిలకిల కిలకిల నవ్వి కార్తీక రాజు పోయి కంచు కుప్పల కోట లోపల కొలువు తీరిండు అయ్యా.
రామ.